Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మన ఇంటికైతే కొత్తవి రెండు వచ్చినాయండి వస్తువులు. కూజా ఒకటి, మట్టి వాటర్ బాటిల్ బాగున్నాయండి. మట్టి వాటర్ బాటిల్ మాత్రం కొంచెం చెమ్మ విడుస్తుంది. ఇంకా ఇవాల్టి రెసిపీ వచ్చేసేసి చౌ చౌ సీమ వంకాయ లేకపోతే బెంగళూరు వంకాయ, పేరు ఏదైనా దాంతో పచ్చడి చేసేసి కమ్మ కమ్మగా తినేసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసేసి ఎండుమిరపకాయలు ఒక 5-6, కరివేపాకు, ధనియాలు ఒక 2 స్పూన్స్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూన్ వచ్చేసి మినపగుళ్ళు. ఇది నువ్వులతో చేస్తున్నాను నేను స్పెషల్గా. నువ్వులు 5-6 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. అలాగే కొన్ని మెంతులు, ఎంత ఒక 20 గింజలు ఉంటాయేమో, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, క్రిస్టల్ సాల్ట్. ఇవేనండి దీనికి కావాల్సిన పదార్థాలు. వీటితో గబాగబా చకచక పచ్చడి చేసేసుకోవచ్చు మనం. ఫస్ట్ అయితే సీమ వంకాయ తొక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుందాం. బంగాళదుంప తొక్కు తీసుకున్నట్టు చక్కగా దీనికి తొక్కు తీసాను. ఈ సీమ వంకాయకి మధ్యలో ఇత్తనం ఉంటుందండి. ఈ ఇత్తనం అనేది కంపల్సరీ తీసేసేయాలి మనం. ఇత్తనం తీసేసినాక సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి. చూడండి, వంకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాను నేను. మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి, పచ్చడి కోసం కదా, త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు పచ్చడి కోసం 2 గంటలు నూనె అయితే వేసుకున్నాను దీంతో. ఎందుకంటే ఈ పచ్చడికి మనం ఇంకా పోపు పెట్టము, ఇలాగే చేసుకుంటాం. నూనె వేడెక్కినాక కొన్ని మెంతులు వేసుకుందాం. కొంచెం ఈ మెంతులు అనేవి లైట్గా మగ్గినాక మనం దీంట్లో ఫస్ట్ మినపగుళ్ళు ఒక స్పూను, ఒక స్పూను పచ్చనిపప్పు ఇవి యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు దీనిలో ధనియాలు వేసుకోవాలి. ఇవి మంచి వాసన కలరు వచ్చే వరకు వేపుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ మినపగుళ్ళు కానీ పచ్చనిపప్పు కానీ కొంచెం కలర్ అనేది డెఫినెట్గా చేంజ్ అవ్వాలి, అలా అని మాడకూడదు. దీంట్లో ఇప్పుడు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. కరివేపాకు వేయటం వల్ల మనకి ఈ పచ్చడి అనేది భలే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నువ్వులు, సారీ జీలకర్ర వేసాను ఒక స్పూను. నువ్వులు తొందరగా వేగుతాయి కదా, జీలకర్ర కూడా తొందరగా వేగుతుంది కాబట్టి అవి లాస్ట్లో వేసాను. ఇవి కూడా చట్పటా అనాలి.
చూడండి, ఇవి పర్లేదు, ఆల్మోస్ట్ వేగిని. నువ్వులు కూడా టపటపా అంటున్నాయి. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, వంకాయ ముక్కలు వేసేసేయండి. ఇది యాక్చువల్గా వంకాయ అంటారు కానీ వంకాయ కాదండి, ఇది దోసకాయ జాతికి చెందింది. దీంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సిమ్మర్ చేసుకొని మంట ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీనిలో పచ్చడికి సరిపడా క్రిస్టల్ సాల్ట్, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలండి, 2 పాయలు ఒలిచి పెట్టుకున్న చిన్న చిన్నవి నేను, ఇవి కూడా వేసేసేయండి. దీనికి వెల్లుల్లిపై చాలా టేస్ట్ వస్తుంది. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, సారీ ఫర్ that. ఇప్పుడు మూత పెట్టేసుకోండి, మనకి చక్కగా మగ్గిపోయిద్ది ఆ ముక్క అనేది. మూత పెట్టుకొని సిమ్మర్లో పెట్టుకోండి మంట. చూడండి, దీంట్లోనే చింతపండు వేసేసేయండి విడలు తీసి. దాంతోపాటు మెత్తగా మగ్గిపోయిద్ది. మనకి మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ పచ్చడి నువ్వులు వేయటం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి. చాలా విటమిన్స్ న్యూట్రియంట్స్ ఉన్న వెజిటబుల్ ఇదని. దీనిలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అలాగే సి విటమిన్ రిచ్, మనకి ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ వెజిటబుల్ అన్ని న్యూట్రియంట్స్ విటమిన్స్ ఉన్న వెజిటబుల్ అని చెప్పొచ్చు. ఎనీమియా పేషెంట్స్కి మాత్రం ఇది పెట్టడం వల్ల వారానికి ఒకసారి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. మూత పెట్టుకొని మనం కుక్ చేసుకుందాము ముక్క ఉడికే వరకు. చూద్దామండి ముక్క ఉడికిందేమో. చూడండి, చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇంక ఇది ఏమీ వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారి పెట్టుకొని మీరు మిక్సీ పట్టుకోవడమే. చల్లారినాక చూపిస్తా. వేపింది చల్లారినాక నేను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంక ఇది మిక్సీ మెత్తగా పట్టుకోవడమే. ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, వాటర్ అస్సలు యాడ్ చేసుకోవద్దు. అంతే, కమ్మ కమ్మని పోషకాల గని నువ్వుల సీమ వంకాయ పచ్చడి మనకి రెడీ. ఇది వారం రోజుల పాటు నిలవ ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, మ్యాక్సిమం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఇలాంటి వెరైటీ వెరైటీ డిఫరెంట్ వంటకాల కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుందండి. అలాగే ఎంకరేజ్ చేయండి అబ్బా, వీడియో చూసి లైక్ చేయడం మర్చిపోతున్నారు. Thank you for watching. Bye bye. మరొక హెల్దీ ఆరోగ్యకరమైన టేస్టియెస్ట్ వంటకంతో మీ ముందుంటాను. Bye bye.